భారతి భారతి రావాలి.
కాశీభట్ల సార్కి సార్ నుంచి చాలా.
ఇవ్వండి మీరు.
హరి నరేష్ గారు కాశీభట్లకు అభిమాని, వెంకటేష్కి అభిమాని.
సార్ నుంచి అందరు.
ఆయన చిరు కానుకని అందజేస్తున్నారు. కింద వెంకటేష్ గారికి మెమెంటోతో పాటు 25,000 రూపాయల పారితోషికాన్ని కూడా అక్షర ట్రస్ట్ వాళ్ళు అందించడం. గ్రామీణ బ్యాంకులో సేవలు అందించి రిటైర్ అయినటువంటి వంశీకృష్ణ గారు ఆంధ్రప్రదేశ్. మాకు గుర్తుండదు అదే సార్ కర్నూలులో కాబట్టి. కృష్ణా జిల్లా వాస్తవ్యులు, గ్రామీణ బ్యాంక్ కవి, కథకుడు, విమర్శకుడు, అన్ని సాహిత్యానికి సంబంధించిన అన్ని స్వరూపాల్లో నిష్ణాతుడైనటువంటి వంశీకృష్ణ గారు మొదటిసారి కర్నూలుకు రావడం మా అందరికీ చాలా సంతోషదాయకం. చాలా చాలా ఆసక్తిదాయకంగా నడిచింది ఆయన ఉపన్యాసము. ఆయన ముందు మాట.
ఈ వేడుక అనేది నా జీవితంలో మర్చిపోలేదు. ఇంత పెద్ద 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 వ్యక్తులు మాట్లాడారు, నేను ఏం మాట్లాడతానని మాట్లాడి కూడా మాటలు రావట్లేదు. కాశీభట్ల గారితో నేను చాలా ఏళ్ళు ఉన్నాను. ఆయన నుంచి చాలా కవిత్వపు రహస్యాలు, వర్ణము, శబ్దము ఇట్లాంటివన్నీ చాలా తెలుసుకున్నాను. అసలు కాశీభట్ల వేణుగోపాల్ గారితో నాకు పరిచయం ముఖ్యంగా వెంకటకృష్ణ గారితో జరిగింది. సీక్యాంప్ సెంటర్లో ఆయన అప్పుడు రెంట్కున్న ఓల్డ్ హౌస్ లేనప్పుడు రెంట్కున్న ఎక్కడ కాలేజీలో వెళ్ళినప్పుడు వెంకటకృష్ణ సార్, తర్వాత కాశీభట్ల వేణుగోపాల్ గారు ఉన్నారు. నాకైతే వెంకటకృష్ణ గారు కొన్ని ప్రశ్నలు వేశారు. ఏం చదివావు, ఎవరెవరు చదివావు? నాకు అసలు చాలా భయం వేసింది. కాశీభట్ల వేణుగోపాల్ గారు ఏం మాట్లాడలేదు, చూస్తున్నాడు. నేను పలానా పలానా చెప్పాను. కానీ అప్పుడు నాకు వెంకటకృష్ణ గారికి చాలా భయం వేసింది. ఇప్పటి వరకు కూడా భయమే ఉంది నాకు. ఎందుకు భయం ఉందంటే ఆయన నేను సాహిత్యాన్ని బాగా ప్రేమిస్తాను, ఆయన సీరియస్గా ప్రేమిస్తాడు. నాకున్న ఆయనకున్న ప్రధానమైన తేడా, చాలా సీరియస్గా చాలా నిబద్ధతతో ఉంటాడు. కాశీభట్ల గారితో కూడా వాదనకు చాలాసార్లు వాదనలు కూడా చేశాడు. ఆయనకు అంటే సమాజం పట్ల ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది, చాలా కరుకుగా ఉంటాడు రాసే విషయంలో. నేను చాలా మెత్తగా రాస్తాను. షాప్ దగ్గరకు వచ్చి వెంకటకృష్ణ గారు చాలాసార్లు కవిత్వం గురించి మాట్లాడారు, నేను మాట్లాడాను. ఆయన నుంచి నేను ఏం తెలుసుకోవాలో తెలుసుకున్నాను. కాశీభట్ల గారి నుంచి కూడా, సార్ నుంచి కూడా చాలా తెలుసుకున్నాను. పోయిటరీ నిజంగా నేను ఎలా నేర్చుకున్నానంటే, పక్షి ఎగరడం ఎలా నేర్చుకుందో పక్షికి తెలియదు, నాకు కూడా తెలియదు నిజం చెప్పాలంటే. చాలామంది గొప్ప గొప్ప కవులు, అంటే పేరున్న కవుల పేర్లు వద్దులు కానీ నాకు ఇష్టమైన కవులు మనసులో ఉంచుకున్నాను. ఇష్టం లేని వాళ్ళని పుస్తకాల అల్మార్లు అట్లే దాచేసుకున్నాను. వేదిక మీద ఉన్న వంశీకృష్ణ గారు కొన్ని నేను సారి ఇంటి దగ్గరే సారి ఇంట్లోంచి తీసుకొని చదివాను. ఎంత దగ్గర అయ్యాడంటే నాకు మూడు ఉన్నప్పుడల్లా ఆ పుస్తకం చదువుతాను. సాహిత్యం అంటే కవిత్వంలో ఏ పదం వాడాలి, ఏ పదం వాడకూడదు, ఏ అక్షరాల ప్రవాహాన్ని జొప్పించాలి, ఆయన నుంచి చాలా తెలుసుకున్నాను. మరి ఆ తర్వాత నా క్రమం అంటే మొదట్లో ఒక తడి అనేక సందర్భాలు రాసినప్పుడు కాశీభట్ల గారితో ముందు మాట రాయించుకున్న తర్వాత కర్నూలు సాహితీ మిత్రులు ముందు మాట రాసిన తర్వాత ఆ పుస్తకం సార్ చాలామందికి ప్రమోట్ చేశాడు. మోగారితో కూడా పరిచయం చేశాడు. దాంట్లో చాలా వరకు పిల్లల మీద కవిత్వం ఎక్కువ ఉంది. అందుకని వెంకటకృష్ణ గారు ఎప్పుడు అంటారు, నువ్వు ఇంత మెత్తగా రాసి సరిపోదు అంటే, ఎట్లా రాశాను సార్ మెత్తగా అంటే, పిల్లల మీద పిల్లల కవిత్వం అంటే మొన్న ఇంకో కవిత రాశాను సార్, అన్యాయంగా అంటే ఆడపిల్లల్ని వేరే వేరే రాష్ట్రాలకు చదివి పంపడానికి హాస్టల్లో పంపినప్పుడు ఇట్లాంటివన్నీ అఘాయిత్యాలు జరిగినప్పుడు కూతుర్లకు ఫోన్ చేసి తల్లిదండ్రులు ఒక ఉపశమనం పొందుతారు. అప్పుడు చిన్నపిల్ల ఇప్పుడు పెద్ద పిల్ల అన్నాడు ఆయన. పిల్లల మీద నుంచి నువ్వు రాయలేవా అనుకున్నప్పుడు నాకు నా మనసులో ఒకటి ఉంది, నిజమే కరెక్టే. అంటే నాకు తెలియకుండానే సీతాకోక చిలుకలు, పిల్లలు, స్త్రీలు, ప్రకృతి ఇవి నా లోపల వచ్చేసేవి, అంత తొందరగా పోవు. మరి దీన్ని వదిలించుకోవాలంటే అంత ఈజీ కాదు. ఈజీ కావాలి ఏం చేయాలి? కొంత విరామం వచ్చింది. దాదాపు 2004 తర్వాత పుస్తకం వచ్చిన తర్వాత పుస్తకం నేను తీయలేదు. ఆ నేపథ్యంలో కవి సంఘం నాకు ఒక గ్రూప్, కవి సంఘం యాకూబ్ సార్ పెట్టిన గ్రూప్ పరిచయం అయింది. దాంట్లో చాలామంది అంటే కవులు కొత్త వాళ్ళు, అంతా కొత్త కొత్త వాళ్ళు, అనిల్ డానీ, నరేష్ కుమార్ సూఫీ, చాలామంది, కాశీరాజు, వీళ్ళందరూ చాలామంది రాస్తున్నారు. నాకు అప్పుడు కొత్త ఎరుక అది. నేను పుస్తకాల్లో చదువుకున్నప్పటికీ వీళ్ళు రాసిన దానికి చాలా తేడా ఉంది.
అలా ఫాలో అవుతూ ఫాలో అవుతూ ఇక్కడ వచ్చిన రామకృష్ణ కూడా ఉన్నాడు. రామకృష్ణ అతను కూడా నాకు మొదట్లో పరిచయం అయ్యాడు. కాశీభట్ల సార్ ఇంటి దగ్గర వచ్చిన తర్వాత అతను రాసిన పోయిటరీ చాలా కొత్తగా అనిపించింది. ఏం చెప్పదలుచుకున్నారు వీళ్ళు? నిజంగా నా అంత అందంగా, నా అంత శుతిమెత్తగా ఈ కవిత్వం లేదు. మరి వెంకటకృష్ణ సార్ దాంట్లో కూడా శుతిమెత్తగా లేదు, కానీ జీవితం చూపించాడు. నేను జీవితాన్ని ప్రేమను చూపాను, శుతిమెత్తగా చూపాను. కానీ నేను నేర్చుకోవాల్సింది ఏంటి? నాకు తెలియకుండా శోధన మొదలుపెట్టాను. ఆ రాను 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 ఒక్కొక్క కవిత్వాన్ని, బాగా ఇష్ట కవిత్వాన్ని మరి ఒకసారి ఆకలింపు చేసుకోవడం. ఆ తర్వాత వచ్చి తూనికతో సాయంకాలం 2021 ఆ పుస్తకం తీశాను. ఆ పుస్తకం ప్రేమలేఖ నుంచి వచ్చింది. చింతపల్లి అనంత గారు, నామాడి శ్రీధర్ గారు, కోకిల గారు కలిపి తీశారు. ఆ పుస్తకం తీసే క్రమం నిజం చెప్పాలంటే 2004 తీసిన 2021 తీసిన పోయిటరీకి పెద్ద తేడా లేదు. ఎందుకు తేడా లేదంటే, ఆ పుస్తకం తర్వాత మిగిలిపోయిన కవిత్వాన్ని నా ప్రస్థానం ఏదో తెలియాలి కదా. 20 15 ఏళ్ళ ప్రస్థానం గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో ఒకటిసారి వెంకటేష్ హఠాత్తుగా ఎలా రాయగలిగాడు ఇంత బాగా అని చెప్పి చాలామందికి ఫేస్బుక్లో ఉన్న కవిమిత్రులకు తెలియదు. ఆ ఉద్దేశంతో అంటే అప్పుడు ఆ ఆపేసిన కవిత్వాన్ని మళ్ళీ దాన్ని కొనసాగింపు చేశాను. ఆ తర్వాత 21 తర్వాత 22 పుస్తకం నూర్జహాన్కు ప్రేమలేఖ. నూర్జహాన్కు ప్రేమలేఖ గురించి సారు ఎంత పిచ్చికి పలవరించాడంటే అంత పిచ్చి పలవరించాడు. ఫోన్ పలవరించాడు, షాప్ కాడికి వచ్చి పలవరించాడు. అంటే ప్రేమ ఎవరైనా ఇష్టపడని వ్యక్తి, ప్రేమ ఇష్టపడిన వ్యక్తి ఎవరు ఉండరు. వర్షం అంటే ఇష్టపడని వ్యక్తి, ప్రేమ అంటే ఇష్టపడిన వ్యక్తి బహు అరుదు. మరి ఆ పోయిటరీని వాంటెడ్గా అయితే రాయలేదు ఆ ప్రేమ కవిత్వాన్ని. అంటే వాన దఫాలు దఫాలుగా వచ్చి భూమిని తడిపినట్టు నేను అప్పుడప్పుడు రాసుకుంటూ వెళ్ళిపోయాను. ఆ ప్రేమ కవిత్వాన్ని మొత్తం అంతా గుంపుగా వెయ్యాలని తలంపు ఎప్పుడు వచ్చిందంటే, చాలా చోట్ల ప్రేమ కవిత్వం అంతా ఒక చోట గుచ్చంగా చేర్చినప్పుడు దాదాపు ఒక 70 కవితల దాకా తయారయ్యాయి. అంటే ఇంత ప్రేమ కవిత్వం రాశాను, ఇది అక్కడక్కడ ఉండిపోతే బాగుండదు కదా, ఒక పుస్తకం చేస్తే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో ఆ పుస్తకం వేశాను. ఛాయ్ పబ్లికేషన్ నుంచి ఆ పుస్తకం వచ్చింది. ఆ పుస్తకానికి ఇక్కడ ఇదే తెలుగు హోటల్ వీరభద్రుడు సార్ మాట్లాడాడు. నా జీవితంలో మర్చిపోలేని మెమరీ అది. దానికి మారుతి సార్ గారు చాలా సహకారం అందించారు. ఆయన మాటలు అనిపించింది అనమాట. అంటే ప్రత్యేకంగా ప్రేమ కవిత్వం అంటే దాదాపు 20 ఏళ్ళ వాళ్ళు 30 ఏళ్ళ వాళ్ళు రాసింటారు కదా, అంటే 50 ఏళ్ళు నిండిన వ్యక్తి ప్రేమ కవిత్వం రాయడం ఏందో అసలు ఒకసారి చూద్దామని వచ్చాను అన్నాడు. నిజంగా చాలా సంతోషం వేసింది. ప్రేమ కవిత్వాన్ని రాయడంలో ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పరిధి నుంచి వాళ్ళ వాళ్ళ భాష నైపుణ్యం గురించి రాసుకుంటూ పోతారు. నేను నా భాష నైపుణ్యం కాదు కానీ చాలామంది అంటే తూనీగలు సీతాకోకలు అట్లా ఒక పువ్వు నుంచి ఎగిరి ఇంకో పువ్వు మీద వాలినప్పుడు పరపరక సంపాదకు వెళ్తున్నట్లు ఇట్లాంటి వంశీకృష్ణ, వేదుల కృష్ణ చాలామంది అట్లా కవులందరి కవిత్వం చదువుకున్నప్పుడు నాకు తెలియకుండానే నా లోపల సింక్ అయిపోయింది. ఏ పదం ఎక్కడ ఎక్కడ వాడాలి, ఎక్కడ వాడకూడదు, కొత్త పదం ఎట్లా తీసుకోవాలి అంటే నేను రాసే క్రమంలో చాలామంది పూర్వకవులు చాలామంది ఉన్నారు, నా లోపల ఆవాహన అయిన వాళ్ళు ఉన్నారు. నేను అలా రాసుకుంటూ పోయాను. ఈ ప్రేమ కవిత్వం కూడా మామూలుగా రాయకూడదు. రాస్తే నిజం చెప్పాలంటే ఒక గుర్తింపు, అంటే వెంకటేష్ ఇమేజ్, వెంకటేష్ విగ్రహం ఉండాలి అనేటట్టు రాసే ప్రతి ప్రేమ కవిత్వం నాదై ఓన్గా. నిజం చెప్పాలంటే ఆ ప్రేమ కవిత్వం చదివిన వాళ్ళని అనుకుంటారంటే ఓహో వెంకటేష్ చాలా మంది ప్రేమలో పడ్డారంటే అసలు నేను అసలు ప్రేమలో పడ్డ సంగతే లేదు, అసలు పడలేదు. నిజం చెప్పాలంటే చాలా నాకు నిజంగా ఒక నా వాతావరణం కూడా అనువుగాని వాతావరణం. అనుగాని వాతావరణంలో ప్రేమలు గీమలు నాకు ఏమి తెలియవు, ఏమి సరిపడవు కూడా. అంటే ఇంట్లో వాళ్ళ ఒక రిస్ట్రిక్షన్స్ కావచ్చు, తర్వాత నేనున్న ఆ సర్కిల్లో ఉండే ఫ్రెండ్స్ పెద్దగా అట్లా దాని మీద లేని వాళ్ళు, చాలా ఒంటరిగా ఉన్నాను నా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా. నిజంగా నా ఏరియా నేను ఒంటరినే. ఆ ఏరియా నుంచి బయటకు వచ్చి రామచంద్ర మిత్రులతో ఆ ఫ్రెండ్షిప్ చేసి ఆ తర్వాత సాహిత్యం గురించి నేర్చుకొని ఆయన ద్వారా కాశీభట్ల వేణుగోపాల్ ఇంటికి వెళ్ళి అట్లా పరిచయం చేసుకున్నాను. ఈ ప్రేమ కవిత నాకైతే అసలు ఆ ప్రేమ నేను రాసింది, ఆ ప్రేమలో మునిగింది లేదు లేదు. కానీ అందరి జీవితాల్లో ఉన్న ప్రేమను నేను చూశాను. నేను చూసి పరకాయం చేసి ఆ ప్రతిఫలించిన నీడలే నేను ఆ నూర్జహాన్ ప్రేమలేఖ. అలాగే వాన కవిత్వం. మరి వాన కవిత్వం నేను నిజంగా చెప్పాలంటే 4 గదులు కూర్చొని వాన రోడ్డు మీద చూసి ఎలా రాయగలిగానంటే చెప్పాను. ఆదిశంకరాచార్యులు గారు వచ్చేసి నిజం చెప్పాలంటే మండన మిశ్రుడి భార్య వచ్చేసి ఆయనతో పోటీ దిగినప్పుడు ఒక మాట అంటారు, సంసారమైన విషయాలన్నీ ఆయనకు అడుగుతుంది, ఆయన చెప్పలేడు, ఆయన టైం అడుగుతాడు. అట్లా ఆయన తను పరకాయం చేసి ఆ రాజులోకి వెళ్ళి తర్వాత తెలుసుకుని వస్తాడు. అట్లా పరకాయం చేశాను. నిజం చెప్పాలంటే నేను ఆత్మను, నా దేహాన్ని మొత్తం ఆ షాపులో పడేసి ఆత్మని మొత్తం ఎగిరిపోయాను. కొండలు, కోనలు, వానలు, గుట్టలు ఎగిరిపోయినప్పుడు ఆ వాన యొక్క రహస్యపు సవ్వడి నేను విన్నాను. అందుకనే ఈ రెయిన్ కేఫ్ పుస్తకానికి మామూలుగా ఏ టైటిల్ పెట్టాలి, నాకు ఒక పెద్ద చిక్కు వచ్చింది. టైటిల్ విషయంలో చాలా వరకు బా భలే అద్భుతంగా పెట్టావు బా టైటిల్ భలే అనుకున్నప్పుడు నాకు తెలియకుండానే నేను కూరుకుపోతున్నాను అనిపించింది. అంటే మనకు అట్లా చెప్పనంత వరకు బాగుంటుంది, చెప్పిన తర్వాత భయం ఏర్పడుతుంది, ఇంకా మంచి టైటిల్ పెట్టాలా వీళ్ళు చెప్తున్నారు కదా అని చెప్పేసి. దానికి ఏం పెట్టాలి, అసలు తెలుగులో రెయిన్ కేఫ్ అని ఇంగ్లీష్ ఎందుకు పెట్టారని కొందరు అన్నారు. వాన విడిది పెడితే ఎట్లుంటుంది అనిపించింది. వాన విడిది బాగుండదు, రెయిన్ కేఫ్, కాఫీ కేఫ్ ఉంది కదా, రెయిన్ కేఫ్ కొత్తగా ఉంటుంది అని చెప్పి చాలామంది చెప్పారు. మారుతి సార్ కూడా అదే చెప్పేశాడు, దీనికి ఎందుకు రెయిన్ కేఫ్ పెట్టేసాను. ఆ పుస్తకానికి DTP work మొత్తం సారే చేశాడు. కాబట్టి ఇక్కడ ఇప్పుడు ఇనాయతుల్లా సారు ప్రేమలో ఎలా తడిసిపోయాడో ఆయన వానలు తడిసిపోయాడు. వర్షం వాన తడిసి, అబ్బా నీ పోయిటరీని చదవనబ్బా అని చదివితే అస్సలు పోయిటరీ నా కథ మొత్తం ధ్యాసలు వెళ్ళిపోయింది, ఈ కవితలు తడిసిపోయాను, కవిత్వానికి ఇంత ఉంటుందా? నిజంగా ఉంటుంది కవిత్వం. నా ఇక్కడ మా కథా సంఘం మిత్రులు ఉమామహేశ్వర్ అని ఒక కథకుడు ఉన్నాడు, ఆయన పోయిటరీ చదవడు. ఎస్పెషల్లీ నా పోయిటరీ చదవడానికి కారణం ఏమంటే కనెక్ట్ అయ్యాడు. కనెక్ట్ కాగల కవిత్వం అంటే ఎవరైనా చదువుతారు. అట్లా ఉమామహేశ్వర్ సార్ బాగా పోయిటరీ చదివాడు. ఇనాయతుల్లా సార్ అసలు పోయిటరీ ఎప్పుడు చాలా తక్కువ చదివేది. అట్లా సార్ నా పోయిటరీ ఇక్కడ నిండా మునిగి ఇప్పుడు అన్నాడు, పోతూ పోతూ ఆ రసాలు పోతున్నాను కానీ నేను ఇంత రాస్తానని తెలియదు, చూసిన తర్వాత తెలిసిందని చెప్పి. నిజంగా పోయిటరీ మనకు కనెక్ట్ కావాలంటే మన పూర్వ సంగతులు కావచ్చు, రాసే వ్యక్తి యొక్క రాత కావచ్చు, అలాగే మనం ఫీల్ కావాలి. ఫీల్ అయ్యేటట్టు అట్లా చేయాలి. అట్లా చేసినప్పుడే కనెక్ట్ అవుతాం. అట్లా ఆ పుస్తకాన్ని అది కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు దశల వారీ రాసిన కవిత్వం, ఆ కవిత్వాన్ని కూడా నేను ఇప్పుడు ఒక బుక్ తీస్తే ఎట్లుంటుంది అంటే, ఈ పుస్తకాన్ని మొదటిసారి అంటే వాన కవిత్వం ఇంతవరకు చాలామంది వాన కవిత్వం ప్రేమ కవిత్వం రాని కవులే ఉన్నారు. మరి నేను ఎక్కువ రాశాను అంతే. ఈ పుస్తకాన్ని ఈ కవిత్వానికి ఒక పుస్తకం వేయాలనిపించింది. ఈ పుస్తకాన్ని వేయాలంటే ఎట్లా స్వీకరిస్తారు? వర్షం అంటే ఆనందమే, కొద్దిగా తమకు అనుకూలంగా తమకు ఆనందంగా ఉంటే బాగుంటుంది. మీరు ఎక్కువ ఉధృతంగా పడితే దాని మీద తిట్టుకుంటారు, ఇష్టపడరు. మరి ఎట్లా ఈ ఇంత ఇంత కవిత్వం రాసిన తర్వాత మళ్ళీ ఎట్లా ఏమన్నా కానీ నాకు వర్షం అంటే ఇష్టం కానీ రాసేస్తున్నాను, దీనికి అమ్మకాలు కొనుగోలు ఇవన్నీ ఉండవు, అంతే. నేను ఇష్టంగా రాసినాను, ఇష్టంగా బుక్ చేయాలనుకున్నాను, వేసేసాను ఆ పుస్తకాన్ని. దాదాపు ఆ పుస్తకం అంటే తెలుగు సాహిత్యంలో వర్షం మీద రాసిన పుస్తకం ఒక గుచ్చంగా ఎప్పుడు రాలేదు. ఇదే నాదే మొదట అనుకుంటున్నాను నేను. ఆ తర్వాత వచ్చేసి కబోది చేపల కబుర్లు దానికంటే ఒక ముందు పుస్తకం వచ్చింది. టైటిల్ విషయంలో చాలా వరకు కబోది చేపల కబుర్లు అంటే ఏమి అంటే నిజం చెప్పాలంటే దానికి నాకు దాని మీద ఈ టైటిల్ పెట్టాలని కానీ ఒక పుస్తకం ఉంది. ఆ టైటిల్ ఉన్న కవిత కూడా ఉంది. చేపలు వచ్చేసి నిజం చెప్పాలంటే మనుషులు గుడ్డి వాళ్ళు ఉంటారు, దివ్యాంగులు ఉంటారు. మరి ఈ చేపలు కూడా ఉంటాయంటే ఉంటాయి. ఏం మనం చూసాం, నువ్వు చూసావా? రమణజీవి నలుగురు పాండవులు రాశాడు. నలుగురు పాండవులు అంటే 5 మంది కదా పాండవులు, నలుగురు ఎందుకు రాశారంటే నువ్వు చూసావా నేను చూశానా, ఎవరో చెప్తే మనం వింటున్నాం కదా. అలాగని కబోది చేపల కబుర్లు ప్రసన్న గారు ముందు మాటలో చాలా వరకు దాన్ని ఎలా అనుకున్నాడు ఈ కవిని రాశాడు. నేను నవ్యంగా ఉండాలి, నవ్యత ఉండాలి అంటే అవి పరవస్తు చిన్నయసూరి పంచతంత్ర కథల్లో జంతువులు చెప్పించినట్టు నేను ఆ విధంగా దాన్ని అట్లా కోడ్ చేసుకున్నాను. అది ఆ విధంగా కబోది చేపల కబుర్లు ఆ పుస్తకం తీశాను.
ఈ ఈ ఈ క్రమం రాసే క్రమంలో విరివిగా ఇప్పుడు సార్ ఒక మాట అన్నాడు. అంటే నేను దాన్ని నెగిటివ్ తీసుకోలేదు, పాజిటివ్ తీసుకున్నాను. జేబులో ప్రతిరోజు కవిత్వం అన్నప్పుడు ఆ జేబులలో పడే సంపాదన కన్నా నా జేబులో ఉన్న కవిత్వానికి నేను ఎక్కువ విలువిస్తాను. కవిత్వాన్ని నేను ఆ విధంగా సార్కు రామచంద్రుని కూడా అలాగే నొప్పించాను అనమాట. పార్కు పోయినప్పుడు కవిత్వం వినని చెప్పేవాడిని, కాశీభట్ల సార్ ఇంటికి పోయినా అట్లే. అంటే ఇప్పటి వరకు కూడా నా దాహం తీరలేదు, కవిత్వ దాహం. ఈ తీరని దాహం క్రమంలో నిజం చెప్పాలంటే నేను ఇలా ఉధృతంగా రాస్తున్నప్పుడు ఎక్కడైనా సరే నిజంగా చెప్పాలంటే నేను ఎక్కడైనా తేలిక కావచ్చు, నా అంతరాత్మకు తెలుసు, తేలిక అవుతాను కూడా. కానీ తేలికే క్రమంలో నేను రాయడం ఆపేస్తాను, మరీ చదువుతాను, మళ్ళీ చదివి మళ్ళీ రాస్తాను. ఆ క్రమంలో ప్రతిరోజు ఫేస్బుక్లో దాదాపుగా కవిత్వం 4 ఏళ్ల పాటు రాశాను కవి సంగమం సిరీస్లో. 4 ఏళ్ళు అంటే ఇప్పటి వరకు అంటే సంఖ్య ముఖ్యం కాదు కానీ చెప్పాల్సిన 2000 పైగా కవితలు రాశాను. అన్ని పుస్తకాలు వేస్తానని కాదు కానీ అంటే నేను రాసి ప్రతిదీ ఎక్కడ పెట్టుకోవాలి, పోస్ట్ చేయాలి, నలుగురు వినాలి. అంటే ఆ యొక్క ప్రతిరోజు నాకు ఆ రెస్పాన్స్ రావడం వల్ల విపరీతంగా రాయడం అనేది చేశాను. అది నాకు ఎక్కువ రాయడానికి ఉపయోగపడింది కవి సంగమం. అలా రాస్తూ రాస్తూ ఇప్పుడు కొత్త పుస్తకం ఈ ఇయర్లో ఒక కొత్త పుస్తకం వేయాలనుకున్నాను, ఏకాంత స్వరాలు. సరిపడా కవిత్వం ఉంది, రాయకపోతే ఏకపోతే ఎట్లవుతుంది? 50-60 కవితలతో వేయాలి. ఆర్థిక నేపథ్యం కూడా చాలా కష్టం, ఒక బుక్ వేయాలంటే చాలా కష్టం. అందుకని ఒక వెసులుబాటు వచ్చింది, 100 కాపీలకు కొంత అమౌంట్తో వేయించాను. నాకు అది బాగా ఉపకరించింది. ఒక పుస్తకం 100 కాపీలు వేశాను. ఆ విధంగా కూడా నాకు అది చాలా ఉపయోగపడింది. మరి ఈ కవిత్వాన్ని ఇలాగే కొనసాగింపు ఉంటుందా, మధ్యలో ఏమైనా ఉంటుందా అంటే చెప్పలేం. మరి కథలు మళ్ళీ రాయడానికి ఈ టర్న్ తీసుకుంటానేమో. మొదట కథకుని నేను. కథా సమయంలో చాలామంది కథకులు సీరియస్ వాతావరణం చూసినారు, కానీ ఒక్కసారి చాలా భయం వేసింది. ఇక్కడ ఉన్న వాళ్ళు హరికృష్ణ కావచ్చు, వెంకటకృష్ణ నేదుల్లా, అందరూ వీళ్ళల్లా చాలా సీరియస్గా. అంతెందుకు మొన్న కూడా ఒకరి ఇంట్లో జరిగినప్పుడు కూడా అంత సీరియస్ వాతావరణం అనిపించింది. బాబోయ్ కథకు నమస్కారం.
కథకులకు నమస్కారం.
అందులో వెంకటకృష్ణ గారిని మా వాళ్ళందరూ కలిపి ప్రిన్సిపల్ అంటారు, నిజంగా ప్రిన్సిపల్ చండశాసనుడు. ఇంత బెత్తం పట్టుకొని కథని ఇట్లా చేస్తే ఎట్లా బా, నేను కథకు దూరం కాబట్టి నేను బతికిపోయాను అనిపించింది నాకు.
చీమల బ్యాంక్,
కాబట్టి కవిత్వంలో దూరం ఉన్నాను కాబట్టి,
కథా సమయం.
చీమల బ్యాంక్ కథ
కవిత్వంలో దూరం ఉన్నాను కాబట్టి కవులు ఎవరు లేరు కాబట్టి ఆయన బెత్తం పట్టుకుని దాకా నా దగ్గర రాలేదు కాబట్టి సరిపోయింది. ఇప్పటి వరకు నాకు ఆ భయం, కథలంటే భయం ఏర్పడింది నాకు. అంటే అప్పుడెప్పుడో రాశాను, చాలా సీరియస్ కాకుండా అదిలో రాశాను కథలు, ఆంధ్రజ్యోతి చాలా పత్రికలు వచ్చాయి. కానీ కథా సమయం నాకు ఒక మంచి, చెడు కంటే మంచి చేసిందని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. ఎందుకంటే కథ అనేది ఏదో ఉబుసుగా రాశాను అప్పుడు, అట్లా చాలా చాలా కథలు రాశాను. కానీ కథ అంటే ఇట్లుంటుంది, ఇలా రాయాలి, ఇంత సీరియస్ ఉంది, జీవితం ఉంటుంది, ఒక అనుభవం ఉంటుంది, ఒక ఎరుక ఉంటుంది అని చెప్పింది కథా సమ్మేళనం. నేను చాలా వరకు అంటే వాళ్ళ పేర్లు విన్నాను, రాచకొండ విశ్వనాథ శాస్త్రి, కొడవటిగంటి కుటుంబరావు, చాలా గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు విన్నాను, కానీ ఎవ్వరూ చదవలేదు. కానీ కథా సమ్మేళనం వచ్చిన తర్వాత నాకు వాళ్ళల్లా గుర్తొచ్చారు. అంత సీరియస్ వాళ్ళు రాసి నేను చదవలేదు, కానీ వీళ్ళు నాకు నిజంగా అది నేర్పారు నాకు. ప్రతి కథ మీద అంత సీరియస్ నడిచింది. ఇప్పుడు మొన్నటి వరకు అదే కొనసాగింపు మళ్ళీ మొదలైంది. కథ రాస్తే నిజం చెప్పాలంటే ఒక జీవితం నిలబడాలి, నిజాయితీగా రాయాలి అని నేర్చుకున్నాను. మరి కవిత్వంలోకి తీసుకోవడం వల్ల కూడా కవిత్వంలో కూడా నిజ జీవితమే ఉండాలి, ఆ జీవితం అందరిదై ఉండాలి, ఊహాలోకంలో వెళ్ళినా కూడా మళ్ళీ కనెక్ట్ కావాలి. ఆ ఉద్దేశంతో కవిత్వం రాస్తూ ఉన్నాను. అలాగే కాశీభట్ల వేణుగోపాల్ గారి అంటే ఆయన పోయిటరీ కానీ లేకపోతే ఆయన సాహిత్యం ఒక పిచ్చి, ఒక ఉన్మత్త మోహం. నరసరావుపేటలో నాకు ఒక పెద్ద బ్యాచ్ ఉంది, అది వెంకటేశ్వర గారికి తెలుసు. రంజిత్, బ్రహ్మం, ఇస్మాయిల్, చాలామంది ఉన్నారు. ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. అక్కడెందుకు, ఇక్కడ ఒక పిచ్చి అతను ఉన్నాడు, కృష్ణ కళ్యాణ్ చెప్పి ఆ వీడియో తీస్తున్నాడు ఇప్పుడు. అతను ఒక పిచ్చి. అక్కడ కూర్చున్నాడు హరి నరేష్, ఆయనకు విపరీతమైన పిచ్చి అనమాట. రామకృష్ణ, ఇట్లా అంటే చాలామంది ఉన్నారు. పిచ్చి అంటే చాలామంది చదువుతారు కానీ పిచ్చి అనమాట. ఈయన ఖచ్చితంగా దర్శించుకోవాలని, ఈయన దగ్గర ఉండాలని, ఈయనతో మాట్లాడాలని. నేను స్వతహాగా చూశాను. దాదాపు ఒక 25 ఏళ్ళ అబ్బాయి కొత్తగా పెళ్లి చేసుకొని సార్ ఇంటికి వచ్చాడు. నేను అప్పుడు వెళ్ళాను. వెంకటేష్ వీళ్ళు ఎవరో తెలుసా అంటే, తెలుసు సార్ అంటే, నన్ను చూడడానికి వచ్చారంట అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను. అదే చెప్పాను వీళ్ళకు, కర్నూలులో అంటే తిరుపతి ఉంది, శ్రీశైలం ఉంది, అట్లా దర్శనం చేసుకోవచ్చు, కాశీభట్ల వేణుగోపాల్ ముసలిని దర్శనం చేసుకుని వచ్చినారు వీళ్ళని. నాకు ఒక్కసారి ఏం చెప్పాలో అర్థం కాలే. ఈ వయసులో నిజం చెప్పాలంటే ఆ 25 ఏళ్ళ వయసులో అబ్బాయికి కొత్తగా పెళ్ళైపోతే అట్లా గుడికి తీసుకోపోవాల్సింది, కానీ కాశీభట్ల సార్ ఇంటికి తీసుకెళ్ళాడు అనిపించింది. సాహిత్యం నిజంగా ఇంత పిచ్చిగా మనుషులను చేస్తుంది కదా అని, ఇంత ఆరోగ్యంగా ఉండేట్టు చేస్తుంది కదా అని. అట్లా ఆయన పోయిటరీని, ఆయన సాహిత్యాన్ని దాదాపు వెంకటేశ్వర సార్ ఒక్కరికే తెలుసు. దాదాపు రాత్రి 11 గంటల వరకు నా భార్యకు తెలుసు. 11 గంటల వరకు, 12 వరకు సార్ దగ్గరే ఉంటుండే. సారు అప్పుడే వెళ్తా పోదు ఉండు అని చెప్పేసి సార్ అప్పుడు అంటే ఆయన గ్లాస్కు మందు పోయడం, తర్వాత వచ్చేది. ఎన్ని విషయాలు మాట్లాడాడో, ఎన్ని తెలుసుకున్నానో. అపరాత్రి దాదాపు 12, 1 గంట అయిన సందర్భాలు ఉన్నాయి. షాప్ కాడికి వచ్చేవాడు, ప్రతిసారి షాప్ కాడికి వచ్చేవాడు, షాప్ కాడ కూర్చునేవాడు. పలకలు ఫోన్ వచ్చేది, వెంకటేష్ ఎక్కడున్నారు సార్? ఉన్నాడు కదా నీ పక్కన ఉన్నాడు. అప్పుడు నిమ్మలంగా ఉండేవాళ్ళు. అంటే సామాన్యంగా సార్ నా షాప్ దగ్గరకు వచ్చేవాడు. అలాగా సార్తో ఆ సాన్నిహిత్యం అలాగా నడుస్తూ నడుస్తూ చాలా వరకు కొంతకాలం తర్వాత ఆరోగ్యం అంటే ఆయన క్షీణించిన తర్వాత మందు మానేశారు. మందు మానేసిన తర్వాత ఆయన దగ్గర వెళ్ళడం చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఆయన మనుషు ప్రపంచంలోకి వచ్చేసారు, చాలా నిజాయితీగా ఉన్నాడు, సాహిత్యం మాట్లాడతారు అంతే, ఇంకేం లేదు. అప్పుడు అరాచకంగా మాట్లాడినట్టు అప్పుడు విషయాలు చెప్పినట్టు లేవు. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళడం దాదాపు కొద్దిగా తగ్గింది. ఆ తగ్గిన తర్వాత నేను దాదాపు నెలకు, అప్పుడు రోజు వెళ్ళేవాడిని, నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి పోవాల్సి వచ్చింది. మరి ఆయన పోయిటరీ గురించి, ఆయన సాహిత్యం గురించి నేనేం నేర్చుకున్నానంటే నాకు అందినంత మేర తీసుకున్నాను. కానీ ఎక్కువ ఆయన గురించి తెలుసుకుంది, ఆయన గురించి చెప్పింది అంటే చాలామంది తెలియపింది వెంకటకృష్ణ గారు. ఆయనతో ట్రావెల్ చేసి తెలియని విషయాలన్నీ చాలా వరకు ఎక్కువ, నిజం చెప్పాలంటే నేను అనుకుంటున్నాను, ఆయన వీరాభిమానులు మొత్తం అంతా నలుదిశలో, ప్రపంచం నలుదిశలో ఉండొచ్చు, కానీ ఆయన పక్క నుండి ఆయన గురించి ఎక్కువ తెలుసుకొని ఎక్కువ చెప్పింది కూడా అతనే. ఆయన ఇప్పుడు లేకపోవడం నిజం చెప్పాలంటే ఒక పెద్ద లోటు. నేను తీసుకుంటున్న ఆనందం కంటే ఆయన చేతులు తీసుకున్నప్పుడు నాకు ఎంత అదృష్టం ఉండేదో, ఆ అదృష్ట భాగ్యం లేకుండా అయిపోయింది. ఇంకొక సంవత్సరం లేట్ అయ్యి చనిపోయింటే సార్ వెళ్ళిపోయింటే బాగుండు అనిపించింది. అత్యాశ కావచ్చు, ఎప్పుడైనా సరే వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడికి వచ్చిన పిలవగానే వచ్చిన మిత్రులు, పెద్దలు, కాశీభట్ల వేణుగోపాల్ గారి బంధువులు, తర్వాత శ్రేయోభిలాషులు, వంశీకృష్ణ గారు అక్కడి నుంచి కర్నూలు నుంచి వచ్చారు. వారికి, వెంకటకృష్ణ గారికి, విఘ్నేశ్వరరావు గారికి, మోహన్ గారికి, మారుతి గారికి, హరికృష్ణ సార్, కాశీభట్ల గారి మిత్రులు చాలా క్లోజ్ ఉన్న వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఒక్కసారి నేను వేస్తాను. పర్లేదు పర్లేదు, ఏం కాదు, ప్లీజ్ ప్లీజ్, ఏమనుకోకండి.
మిత్రులారా, కాశీభట్ల వేణుగోపాల్ మిత్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, చాలా ఇష్టమైన ప్రేమ మేనకోడలు మేనల్లులు ఉన్నారు. సర్వేపల్లి స్కూల్ నిర్వాహకురాలు ఆమె అరుణమ్మ, కాశీభట్ల వేణుగోపాల్ మేనకోడలు. బాయ్.
లక్ష్యం మేము అనుకున్న ఒకటే ఎజెండా. కాశీభట్ల వేణుగోపాల్ ఈ ఊర్లో ఒక మారుమూల ఇంట్లో తనదైన లోకంలో జీవించి మరణించి ఉండొచ్చు. అయితే ఆయన చుట్టూ కూడాను చాలామంది మిత్రులు, చాలా సహృదయులు, చాలామంది ఆయనలో ఉండే మంచితనాన్ని గుర్తించి జీవించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయనకు చాలా స్టేటస్ ఉన్నటువంటి మిత్రులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, పెద్ద స్థాయి వాళ్ళు ఉన్నారు. ఆయన ఏకాంత జీవి కాదు, అయితే ఏకాంతం గురించి రాశాడు. ఆయన రాసిన సాహిత్యంలో అంతా కూడాను మనిషి ఏకాంతం లోపల ఉన్నటువంటి అన్ని పరిణామాల్ని రాశాడు. ఆ రాసే క్రమంలో తన భాషని, తనదైన భాషని, ఇన్హిబిషన్ లేని భాషని, ఏ అడ్డంకులు అడ్డుపులు లేని భాషని, ఏ భాష అయితే వాడాలనో ఆ భాషను మాత్రమే రాశాడు. ఆశ్చర్యకరంగా కాశీనాథ్ అనబడే ఒక కోస్తా కాకినాడ సంబంధించిన కవి కూడా ఆయన ప్రేమాభిమానంలో మునిగి తేలినటువంటి కవి ఆయన ఈ సభలో ఉన్నారు. కాశీభట్ల వేణుగోపాల్ రేంజ్ నిజానికి కర్నూలు కాదు, ఇంటర్నేషనల్ రేంజ్. ఆయన చదువురిగా కూడా ఇంటర్నేషనల్ రేంజ్లో చదువుకున్నాడు, రాయడం కూడా ఆ రేంజ్లో రాశాడు. మనం లోకల్ ఉన్నాం కాబట్టి మనం జరుపుకుంటున్నాము, చాలామంది తెలుసు అతను. ఈ పుస్తకంలో అట్లా అనుకున్న వాళ్ళు చాలామంది రాశారు. సాహిత్యాన్ని ప్రేమించాడు, నిజమైన సాహిత్యకారుల్ని వెనుతిరిగి ప్రోత్సహించాడు. దాని బెస్ట్ ఎగ్జాంపుల్ తెలుగు వెంకటేషే. చాలామంది ఆయన్ని ఇష్టపడేటోళ్ళు, ఆయన్ని నచ్చేటోళ్ళు, ఆయనతో ముందు మాట రాయించుకుందామని కోరుకుంటోళ్ళు, యంగ్స్టర్స్ బ్యాచ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. కర్నూలు నుంచి అదే పనిగా వచ్చి నాలుగు వాక్యాలు రాయించుకుపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఇట్లా ఒక మనిషి జీవితంలో వెలుగునీడలు ఎట్లయితే ఉంటాయో అన్ని వెలుగునీడలు ఆయన ఉన్నాయి. ఆయన గురించినటువంటి విశృంఖలంగా ఆయన బిహేవియర్ గురించి చెప్పేటోళ్ళు ఉంటారు, ఆయనలో మంచిని ఎదుర్కొనే వాళ్ళు మంచి చూసుకునే వాళ్ళు ఉంటారు. సో అలాంటి ఒక మనిషి గురించినటువంటి ఒక స్మరణ ఈరోజు జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇంకొక అమ్మాయి పేరుంది, జ్యోతి అని చెప్పేసి. కాశీభట్ల వేణుగోపాల్కి చివరి రోజుల్లో వాళ్ళకి ఆమె సిస్టర్ చాలా చాలా సేవ చేసింది. నిజంగా ఆమెని నిజంగా మేము ఛాన్స్ వాళ్ళు నిలబడము ఒకసారి దయచేసి. మేము ఈ సభ ఉద్దేశము నిజంగా కాశీభట్ల వేణుగోపాల్ చుట్టూ ఉన్న మనుషులు చెప్పడము, పరిచయం చేయడము ముఖ్యంగా మేము అనుకుంటున్నాము. ఇదేదో మా కోసం కేవలం ఒక మనిషి రాసి సాహిత్యం ఉండడమే కాదు, ఆయనదైన జీవితం ఆయనకు ఉంది. ఆయన జీవితంలో ఆయనకు చాలా ప్రేమించిన వాళ్ళు ఉన్నారు, ఇష్టపడిన వాళ్ళు ఉన్నారు. శేషాద్రి అన్నకైతే ఆయన సాహిత్యం ఇష్టము, ఆయన అభిరుచులు ఇష్టము. మా ప్రేమాభిమానులు ఉన్న వారు చాలామంది ఉన్నారు. అలాంటి సభ ఇది, ఒక ఆత్మీయమైన సభ ఇది. ఈ సభను అట్లా చూడమని చెప్పి కోరుకుంటూ, ఆయన పెద్ద మేనల్లుడు పద్మనాభ శర్మ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. సో ఇది ఒక రకమైన సాహిత్యపు, కుటుంబ సాహిత్యపు, కుటుంబ సంబంధాలతో ఉన్నటువంటి బంధం సంబంధించినటువంటి సభగా భావిస్తున్నాము. ఆఖరుగా ముగింపుని మా కథారచయిత మారుతి చేయవలసిందిగా కోరుతున్నాం.